కొట్టకు నువ్వు కొట్టకు.
నాకంటాడు ఎక్కువైందా?
నువ్వు మీదికి రాకురా. దేనికి చెయ్యేసుకుంటున్నావు?
ఏంది ఏంది చెప్పు.
అరే కిరణ్, నువ్వు
ఏ చూడు తెలుస్తుంది అప్పుడు కానీ.
Hey guys, welcome back to rowdy Ravi channel. ఈరోజు ఆయన ఛానల్కి నేను ఎందుకు ఇంట్లో చెప్తున్నా, చాలా డేస్ తర్వాత మేము కనిపిస్తున్నాము అనుకుంటున్నారా?
అది సైలెంట్గా ఆడుకుంటున్నాను తెలియదు.
ఇంటికి వెళ్ళిపోయినా అనమాట, అందుకే నేను రాలేదు. నార్మల్గా చూసిరా, గేమ్ ఆడడానికి అని తీసుకొని వచ్చారు వాళ్ళు. చాలా డెడికేషన్ చాలా డెడికేషన్తో క్రికెట్ ఆడుతున్నారు. ఇప్పుడు మా ప్లాన్ ఏంటి అంటే రవి పైన చిన్న ప్రాంక్ చేస్తాము. లాస్ట్ వరకు చూడండి, ఆ ప్రాంక్ ఏందో మీకు కూడా అర్థమవుతుంది. ముందే చెప్తే కిక్ ఉండదు కదా, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు యుద్ధమే యుద్ధమే.
నువ్వు నార్మల్గా వీడియో నార్మల్ వీడియో తీసినట్టే మనం ఎట్లా రోజు ఎట్లా తీసుకుంటున్నామో అట్లా.
యుద్ధం ఇప్పుడు యుద్ధం మొదలైతుంది, ఇద్దరి మధ్యలో యుద్ధం మొదలైతే చూడండి.
నార్మల్గానే
అమ్మా జర్ర మిస్. రందే రందే రందే.
నేను బ్యాటింగ్ చేస్తాం.
నేను నువ్వు
ముగ్గురం
రా నువ్వు మా టీంకి. అరే ప్రసాద్ రారా మా టీంకి.
మొత్తం ఆడోళ్ళనే పెట్టుకున్నాను. వాడు ఎప్పుడు ఆడలేమడే అంటాడు.
ఏ ప్రసాద్
ప్రసాద్ గారు మాకు
చలో.
నలుగురమే ఉన్నాం మేము, మీరు కూడా నలుగురే.
ఏ వీళ్ళకి మనం ఎక్కువ కానీ సరే చలో మేము ఫస్ట్ ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళే. ఓకే చలో.
పెట్టింది మ్యాచ్.
On the spot, on the spot. A camera ఎదురా?
ఏటీఎం.
ఓడిపోయిన వాళ్ళు నేను కొరికితే అందరూ కొరికించుకోవాలి చేయి పెట్టి.
ఏంది?
సరే సరే సరే.
ఈ కొరుకుడాలి వద్దు కానీ
వాళ్ళు గెలిస్తే వాళ్ళే కొనిపిస్తారు మనకి.
ఇందాకేమన్నా
కొనిపిస్తారు.
ఇగో ఒకవేళ మీరు గెలిచిర్రు అనుకో, కాదు
మీరు గెలిస్తే. మేము గెలిస్తే
మేము గెలిస్తే
అంటే మేము
మీరు గెలిచిర్రు అనుకో, మీరు గెలిస్తే ఈమె మండిపిస్తుంది, ఒకవేళ మేము గెలిస్తే ఈమెనే మండిపిస్తుంది.
రెడీ?
ఆ బ్యాట్ ఎగిరి, బ్యాట్ ఎగిరి.
Rock paper scissors.
ఆ బ్యాట్ ఎగిరి, ఆ బ్యాట్ ఎగిరి, ఏం కాదు.
కాయిన్స్ ఉన్నాయా?
ఆ, చలో.
ఇది పడితే శ్రీతు వాళ్ళ, సారీ, ఇది పడితే శ్రీతు వాళ్ళది, ఇది పడితే మాది.
ఆ, ఎగిరి.
అదే అటే పడుతుంది.
మళ్ళీ
భయ భయ భయ.
వాళ్ళకి ఒప్పుకోవాలి మీరు.
కెప్టెన్ నేను, వాళ్ళు కాదు.
ఇట్లా పడితే మాది, ఇట్లా పడితే మీది.
ఏయ్ ఇట్లా పడితే మాది.
అదే ఇట్లా పడితే మనది, ఇట్లా పడితే శ్రీతు వాళ్ళది.
టాస్క్ టాస్క్.
లేరా, ఏదో ఒకటి వెయ్యు.
ఇది మంది, ఇది మంది నో బాల్ కాదు.
మొన్న నాకు అదే నేర్పించింది.
ఆ, సరే ఎయ్.
No ball.
సరే ఏమద్దు ఏమద్దు.
ఆ,
ఇది మాది, నువ్వు వాళ్ళ పక్క శత్రువు ఇప్పుడు నువ్వు.
నువ్వు అటు సైడ్ ఉండాలి.
ఆ, ఎయ్, ఎయ్.
ఇది మంది, ఇది వాళ్ళది.
Yes, okay.
పైకి పైకి పైకి.
అరే పైకి నేస్తావు. అరే నేను వేస్తావు.
మా టీం నుంచి ఇస్తున్నాం.
నేను వేస్తున్నానండి.
బౌలింగ్
ఏ, నేను వేసా.
బౌలింగ్ వేస్తే
ఏయ్, మాది.
వాళ్ళకి ఇచ్చేసిన బ్యాటింగ్ వద్దు నడు.
కెప్టెన్ లేక ఉండు, ఉండు. అరే బ్యాటింగ్ ఆడిండ్రా మీరు. ఒకటి కెప్టెన్ లేనప్పుడు వేసినారు, రెండోది రెండు పక్కన మూడు ముచ్చట, మూడు ముచ్చట.
అవసరం లేదు, అవసరం లేదు,
లొల్లి
ఇక్కడ బాల్ ఇక్కడ బాల్ ఇక్కడ.
ఏది సిక్స్? మా తల్లి ఆడ కొట్టాలి, ఈడ కాదు, ఆడ ఆడ ఆడ.
అరే నీకు నీకు పైరన్నారు ఉండాలి ఎవరన్నా? నేను వస్తా.
అడవిలో ఉంటుందిరా బాబు.
బ్యాట్ పట్టుకొని ఉరకలేను మళ్ళా అంత దూరం.
ఫాస్ట్ చేస్తున్నావు, స్టార్టింగ్ చెప్పిన ఫాస్ట్ చేస్తున్నావు.
ట్రై లేరు, ఫస్ట్ ట్రై లేరు.
బ్యాట్మెన్ ట్రైల్ వేసినారా? బ్యాట్మెన్ ట్రైల్ కూడా లేదా? ఆ ట్రైల్, ఇది బ్యాట్స్మెన్ ట్రైల్. వీళ్ళు ఇప్పుడు
ట్రైల్ అది.
ఎన్ని ట్రయల్ చేసుకుంటారు ఇంకా?
ఇంతకు ట్రైల్ అని చెప్పినాము, అప్పుడు రెండు బాల్స్ మిస్ చేసి మీరు ట్రైల్ అని మాకు చెప్పాలి. ఇప్పుడు ఆల్ రియల్, ఇప్పుడు all real,
Real ball, real ball, Real ball.
camera ఇటురా జరా. సరే మీకోసం
రియల్ బాల్.
సరే ఇప్పుడు నిజమైన బాల్ కన్నా
సెకండ్ చేసిన మామూలు మీద.
ఏ మీరు తొండ ఆడుతున్నారు మొత్తం.
ఇక్కడ చూసినట్లయితే ఎంపైర్ బాల్ ఇచ్చినారు, బౌలింగ్.
మెల్లగొట్టే మెల్లగొట్టే ఊరుకో సాను, ఉరికి రా. నువ్వు ఉరికి రాకు.
ఆరు ఇది సన్నా.
ఫాస్ట్ వేసి
నా బ్యాట్ చేయగలను. బాయ్ బాయ్, ఒక్క నిమిషం.
Last ball one కొట్రా.
ఇప్పుడైతే వన్ ఓవర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం మంచి టార్గెట్ చేయాలి.
ఎనిమిది బాయ్.
ఎన్నో ఓవర్లు?
అందరికి రావాలి. పరిగి పరిగి పరిగి.
అవుట్ ఇప్పుడైతే కిరణ్.
నువ్వు నాకన్నీ.
అరే నువ్వు అరే బాల్ కిల్ అవుతున్నారా? ఏం దాకా బ్యాటింగ్ చేస్తున్నావు?
Out
పడ్డాడు.
out out already out, అప్పుడే అవుట్.
ఏడవుతు ఏడవుతు.
అరే అవుట్ రా.
అరే నువ్వు ఉండురా.
నేను పైకి కొట్టాలా ఇట్లా?
ఈ వికెట్ మనకు అవసరమే లేదు.
అరే ఉత్తగంట చిన్న క్యాచ్.
వికెట్ కాకపోయినా పర్లేదు, మనకి ఫోర్ వస్తుంది.
సిక్స్ కొట్టు, సిక్స్ కొట్టు, కొట్టు. జరిగి
అవుట్ అవుట్.
అవుట్ అవుట్
ఇంతకన్నా ఏం కొట్టాలరా?
అవుట్
ఇంతకన్నా ఏం కొట్టాలరా?
అవుట్ కాదు, ఎందుకు కాదు?
ఏ అవుటే అవుట్ అవుట్.
అవుట్ రా. అరే కాదురా, నువ్వు సీతు మెల్లగా ఎందుకు?
నా మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు నాకు అర్థం కాదు.
సరే ఇది ఇది ఒక్కసారి ఆడు.
ఏంటో
ఏమనుకో
అరే
Not out రా.
ఇది కుంటి పిచ్చ కాదు, ప్రతిసారి
ఒక నిమిషం ఆగు. నా మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు?
అరే
అవుట్ అన్నాను ఇవ్వడానికి.
నా మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఇప్పటికి
మరి నువ్వేం కొడుతున్నావు పట్టి?
నాకు ఇంతే వచ్చు, నేను ఇట్లనే ఆడతా.
ఆపల మీద సీరియస్ అవుతున్నావు రా.
ఇప్పుడు నువ్వు సీరియస్ ఎందుకు అవుతున్నావు?
నువ్వు ఉరకకపోతే నువ్వు అవుట్ అయినావు ఇప్పుడు.
అరే ఎందుకురా సీరియస్?
అవుట్
అవుట్ అన్నప్పుడు లైట్ రా. అరే ఓల్డ్ మ్యాచ్ లేకపోతే
అర్థం కాదు, దీపిల మీద సీరియస్ అవుతున్నావు.
అయ్యో అట్లా కాదు మామ,
టీ ట్వంటీయా?
అవుట్ అయింది నువ్వు, ఆపిల్ ఏం
అవుట్.
అవుట్ రా.
చేస్తుంది?
లైట్ మరి కొట్టనీకి రాదని చెప్తాను.
నాకు వచ్చినప్పుడు నేను కొడతా, నాకు
నాడికైనా నువ్వు రెండు బాల్ వేస్ట్ చేసావు కదా, రెండు బాల్ వేస్ట్ చేసావు కదా, రెండు బాల్ వేస్ట్ చేసినావు అంటున్నా నేను.
స్టార్టింగ్ కొట్టనీకే రాదు. అరే ఉరకనీకే రాదు, ఉరకనీకే రాదు, కొట్టడం కాదు, ఉరకనీకే రాదు.
అరే నేను ఉరిక వచ్చినారా నువ్వు మెల్ల నువ్వు
అవుట్ అవుట్. నాకు నచ్చినట్టు నేను కొడతా.
నువ్వు నచ్చినట్టు ఇష్టం నాకు మాట్లాడక అర్థమవుతుందా నేను చెప్పింది?
నువ్వు కూడా మాట్లాడుతున్నావు, నేను కూడా మాట్లాడతా. ఎందుకు మాట్లాడను?
ఏంది ఏంది ఆగరా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆగురా ఒకసారి ఆగు. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? చెప్పు, ఏం చేస్తావు?
నాకు కోపం తెప్పారు సీతు. ఏం చేస్తావు అంటే మరి నువ్వు రెండు మూడు ఏదో ఒక ఓవర్ వేస్ట్ చేసినావు, ఒక ఓవర్ వేస్ట్
కిరణ్ న్యాయం
వేస్ట్ చేసినా అంటే నాకు కొట్టడం రాదు, నీకు తెలుసు.
చేసినావు, ఇప్పుడు రెండు వేస్ట్ చేసినావు. ఏంది ఏంది ఏంది?
ఎవరి మీద బ్యాట్ బ్యాట్ లేపుతున్నావు
ఎందుకు అరుస్తున్నావు?
మేము
నాకు అర్థం కాదు.
ఆగురా మాట్లాడుకుంటున్నాం కానీ బ్యాట్ లేపుతున్నా కాదు.
బ్యాట్ ఎవరి మీద లేపుతున్నావు? నువ్వు చేయి చూపించి మాట్లాడు.
నువ్వు ఎందుకురా మధ్యలో వస్తున్నావు? నువ్వు చెప్పు,
అవుటా కదా,
వస్తాడు మరి,
నీదేంది చెప్పురా.
అవుటా కదా,
వస్తాడు మరి,
మధ్యలో ఏంది కాదు
అవుటా కదా.
వస్తాడు.
అరే అవుట్ రా. అరే అరే మేమే చెప్తున్నాం, అరే మేమే చెప్తున్నాం రా అవుట్ అని.
కాదురా. అరే నా పిల్లతో మాట్లాడుతున్నా, ఆ పిల్ల మధ్యలో వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
ఆగు, మాట్లాడు. చెప్పు ఏంది నీ బాధ?
నీకు లైట్ తీసుకో, అవుట్ ఆడు ఏదో కోపంలో అంటుండు, అవుట్ రాలే అని.
అవుటే నువ్వు సీరియస్ అవ్వకు.
అవుట్ కాదు, చెప్పు ఏంటి నీ బాధ? ఏంటి?
కాదు కాదు, నేను మంచిగా కూల్గా చెప్పినా కదా సీతు. నువ్వు ఆల్రెడీ ఒక కాదు కాదు సరే నీకు ఒక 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 ఓవర్ వేస్ట్ చేసినావు సీతు.
అరిచి చెప్తున్నావు, అరిచి చెప్తున్నావు. నాకు వచ్చినంత వరకే నేను ఆడతా, నాకు వచ్చినంత వరకే నేను ఆడతా.
అరే మంచిగా ఆడని చెప్తే తప్ప నువ్వు ఎక్కువ మాట్లాడకపోతే నాకు కోపం తెప్పేకి చెప్తున్నా నేను చెప్తున్నా నేను.
నాకు అట్లనే వచ్చినాయి, అట్లనే ఆడతా. వదలకు నా పైన నువ్వు నువ్వు కూడా మాట్లాడకు, చేయి చూపించి మాట్లాడు, చేయి చూపించి మాట్లాడు ఫస్ట్ నువ్వు.
సీటు గమన నేను నీ మీద చెయ్యి కూడా వేసుకోలేను, కానీ నువ్వు నా మీద వేసుకోకు, నేను చెప్తున్నా.
మరి ఇట్లా చూపించి మాట్లాడితే నా నాకు కూడా
అరే ఒక బాల్ రెండు బాల్ ఒక బాల్ ఒక బాల్ రెండు
బరాబర్ మాట్లాడతా.
చేసుకుంటే బాగాలేదు కిరణ్, ముందే చెప్తున్నా.
బాల్ మాట్లాడు.
మధ్యలో ఏందిరా మీరు?
ఏం మధ్యలేంది?
మధ్యలో ఏంది చూపిస్తే ఇప్పుడు ఏంది
రెండు బాల్ నీకు తింటారు భయ్, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ప్లేయర్లే తింటారు.
ఏం చేస్తావు? ఎందుకు చూపిస్తావు?
లౌడా.
బరాబర్
ఎందుకు చూపిస్తావు? ఎందుకు చూపిస్తావు?
నేను నీ మీద చేసుకుంటే బాగాలేదు.
ఎందుకు చూపిస్తావు?
ఎవరు ఏ చూడు తెలుస్తుంది అప్పుడు. కానీ ఏ ఏంది
అంటే అర్థం కావట్లేదా నీకు? అవుట్ అయిందని
ఏ రవి
అరే వాడి మీద సీరియస్ అవ్వాల్సి మ్యాటర్
నేను మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా కదా,
ఏంది?
కాదు, వాడి మీద సీరియస్ అవ్వాల్సిన మ్యాటర్ ఏముంది?
మాట్లాడుతున్నా కదా ఇప్పుడు నేను.
మా మీద వదులుతున్నావు, వాడి మీద వదులుతున్నావు, నాకు అర్థం కాదు.
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? అరే నువ్వు జరా ఫస్ట్
ఏ అవుట్ కదా,
నువ్వేందుకు మళ్ళీ?
ఎవరిని చూస్తున్నావు?
చెప్పు ఇప్పుడు చెప్పు చెప్పు. నేను కూల్గా మాట్లాడు.
అది నువ్వు ఉరకకపోతే అవుట్ అయింది నువ్వు, దాని మీద అరిస్తే నీకేమొస్తుందిరా?
నేను మెల్ల నేను ఆడికైనా ఒక ఓవర్ వెయిట్ చేసింది, మళ్ళీ మెల్లగా ఎందుకు కొట్టినావు అని కూడా అన్నా నేను.
అరే అదంతా ఓకే, అవుట్ అయ్యి
నువ్వేం వరల్డ్ కప్ ఆడట్లేవు కదా.
వాళ్ళు గేమ్ అన్నప్పుడు
అరుస్తుంది, దీని మీద ఏమొస్తుందిరా? నాకు అర్థం కాదు.
నేను ఇట్లనే ఆడతా, నేను ఇట్లనే ఆడతా.
గేమ్ ఆడాలి పూర్తిగా. అవును
నీకు ఉరకనీకే చేతాక నువ్వు అవుట్ అయినావు. ఇక్కడ
వాడి మీద ఎందుకు చేసుకున్నావు నాకు అర్థం కాలేదు.
మంచిగా మాట్లాడు. ఒక ఉరకనీకే చేత కాదు, అది వీడికే వచ్చింది వీడికే కొట్టింది అని చెప్పిన. అరే ఇప్పుడు ఏంది వేసుకుంటా బరాబర్, నీకు ఎందుకు ఇప్పుడు ఏం చెప్పు?
ఎందుకు వేస్తావు?
బరాబర్ వేస్తా ఇప్పుడు
దేనికి వేస్తావురా?
అరే కిరణ్, నువ్వు
అరవై
దేనికి వేస్తావు?
మిందికి వచ్చినట్టే మంచిగా ఉండదు చెప్తున్నా.
దేనికి వేస్తావు?
బరాబర్ వేస్తా.
ఆ మిందికి వచ్చినట్టే మంచిగా ఉండదు.
ఎందుకురా ఇదంతా లొల్లి పంచాయతీ?
ఏం చేస్తావు నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మీద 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 కోకు కిరణ్.
నాకు ఆ రైట్స్ ఉన్నాయా లేవా?
ఏం చేస్తున్నావు?
ఇది మాట్లాడు.
ఏం రైట్స్? ఏం రైట్స్?
నేను లేనప్పుడు అలాంటి రైట్స్ చూపిస్తానా?
ఫ్రెండ్ అన్నప్పుడు ఆ రైట్స్ ఉన్నాయా లేవా చెప్పు.
అరే లిమిట్ లో ఉంటది,
నా దగ్గర మళ్ళీ
నేను నువ్వు ఉన్నా లేకున్నా అట్లనే చూపిస్తా, అర్థమైందా?
గేమ్ విషయంలో కూడా కాదు, లిమిట్ లో ఉంటది దేనికైనా.
నేను ఉన్నా లేకున్నా అట్లనే మాట్లాడతా, అర్థమవుతుంది?
అరే వాడిని లాగి లాగి మాట్లాడకిరని చెప్తున్నా నేను.
బాగాలేదు కథ.
ఒకటి దెబ్బ కొట్టుకున్నాక చూసుకోకపోతే ఇప్పుడే చెప్తున్నా నేను.
ఏంది వాడిని ఎందుకు కొడుతున్నావు?
చెయ్యే చూడు,
ఏంది
ఎందుకు కొడుతున్నావు?
చెయ్యే చూడు, చెయ్యే చూడు.
ఏంది
ఎందుకు కొడతావురా నువ్వు వాడిని?
మీరెందుకు మధ్యలో ఎందుకు వస్తారు మీరు? మీరు మీకు ఎందుకు మీకు అవసరమా?
అరే నువ్వు ఎందుకు? అరే
అరే బాయ్ నువ్వురా,
మీరు మధ్యలో ఎందుకు వస్తారు?
మరి లొల్లి
లేటు తక్కువ వస్తాడు.
మీరు మధ్యలో ఎందుకు
పెట్టుకుంటున్నావురా అసలు?
ఎందుకు
వస్తారు?
అరే లొల్లి పెట్టుకుంటున్నావురా?
నువ్వు నువ్వురా, ఒక దెబ్బకి తెస్తావు నువ్వు.
చిన్న మ్యాచ్ పెద్ద మ్యాచ్ నువ్వు
దేని బాల్.
అరే నేను ఆడికైనా ఒక ఓవర్ నేను ఆడికైనా ఎందుకన్నా అంటా బరాబర్ అంట అంటా బరాబర్ అంట.
వాడి మీద మాట్లాడాల్సిన రైట్స్ నీకు లేవు. గేమ్ విషయంలో అనకు అసలు. దేనికంటావు? ఏమైనా సీరియస్ మ్యాటరా? సీరియస్ మ్యాటరా?
సీరియస్ మ్యాటరే నాకు.
ఏ సీరియస్ మ్యాటర్?
నేను గేమ్ ఆడితే సీరియస్ మ్యాటరే, అర్థమవుతుందా?
పెట్రోల్ ఎందుకు అవుతుంది? నాకు అర్థం కాదు లొల్లి.
ఆడకు మరి ఇంతమంది కూలుకున్నప్పుడు నువ్వు ఒక్కరిని కొడుతున్నావు, అర్థమవుతుందా నీకు?
వెళ్ళిపోవడం మేము ప్రశాంతంగా.
అరే పోరా రే కిరణ్, నువ్వు వెళ్ళిపోరా.
నువ్వు ఎవడరా? నన్ను మనకి నువ్వు ఎవడు? వస్తా బరాబర్ వస్తా.
చెయ్యి చేసుకో
నా లవర్ నేను
రే
నేను మా టీము మా
కిరణ్.
రే రవి,
ఇష్టం నేను చేస్తాను. ఏంది నా
కిరణ్ చెయ్యి చేసుకోకని
టీము వాళ్ళ లవర్,
ఫ్రెండ్ రాబే మరి చెప్పు.
చెప్పిన, గలీజ్ ఉంటుంది, చెయ్యి చేసుకో.
నా లవర్ బరాబర్.
అరే వదిలేరా నువ్వు చెప్పేది.
ఎందుకు వదిలేస్తారా? ఎందుకు ఫస్ట్ నా మీద ఎందుకు చెప్పు, నేను సీతు నువ్వు ఎందుకు కొట్టలేదు, వీడికి ఎందుకు కొట్టినావు అని చెప్పేసి అన్నా నేను.
అరుస్తా, నువ్వు అరుస్తే నేను అరుస్తా. అవును, నాకు అంతే వచ్చి అంతే కొట్టినా అంటే ఏమన్నావు?
ఇప్పుడు అదంతా కాదురా,
గట్టి గట్టి మాట్లాడినావు. ఎవరిని చూసుకొని మాట్లాడుతున్నావు నువ్వు గట్టి గట్టిగా?
నన్ను చూసుకొని నేనే మాట్లాడుతున్నా చెప్పు.
నువ్వు మీ దగ్గర రాకురు.
ఏం ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
దేనికి చేసుకుంటున్నావు?
ఏ ఏ కిరణ్, వదులు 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 వదులు. ఏ అరే వద్దురా.
అట్రా ఇట్రా సైడ్ రా.
చేసుకోవడం అవసరమా ఇదిగో లొల్లి పంచాయతీ
మధ్యలో
చేయి లేపకు, చేయి లేపకు, ఎవడి మీద లేపుతావు చెయ్యి, ఆ?
ఏంది ఏంది చెప్పు.
అరే కిరణ్ నువ్వు
ఇట్లా చేస్తున్నావు నువ్వు, నాకు అర్థం కాదు. మొత్తం సీరియస్ సీరియస్ అవుతుంది లొల్లి.
నేను నీతోటి కూల్గా మాట్లాడినా ఇట్లా మాట్లాడినా
విజయ్ నువ్వు మళ్ళీ ఆందోళన కోతావింది ఉండగా.
బరాబర్ వస్తుంది, బరాబర్ వస్తుంది రవి, బరాబర్. అరే నువ్వు
నువ్వు కూల్ ఉండరా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
బరాబర్
అది వద్దు.
మాట ఇన్నోళ్ళతో వద్దు,
బరాబర్ వస్తుంది రా,
ఎంత కావాలన్నా వాడి ఫ్రెండ్ ఎంత కావాలన్నా కాబట్టి ఎంతసేపు సపోర్ట్ చేయాల్సి వస్తుంది.
మాట ఇన్నోళ్ళతో మాట ఇన్నోళ్ళతో వద్దు.
ఏంది
నాకంటాడు ఎక్కువైండా?
బరాబర్ ఎక్కువ అవుతుంది, నా ఫ్రెండ్ ఎక్కువ అవుతుంది.
ఫ్రెండ్ ఎక్కువైండా?
కిరణ్ రాలా, మధ్యలో రాలా, నువ్వు ముందుకు వచ్చే మంచిగా ఉండదు,
నీకన్నా ముందు నుంచి ఉన్నారు రా వాడు, నాకన్నా ఎక్కువ
బరాబర్ మాట్లాడుతా,
ముందుకు వచ్చే మంచిగా ఉండదు.
అంటే.
నువ్వు మీరు మీద పోకు, నువ్వు నువ్వు సైలెంట్ నువ్వు మీరు
బరాబర్ మాట్లాడుతా. చూడు నువ్వు ఆమె కోసం ముందరికి వస్తే ఆమె నా కోసం ముంగటికి వస్తుంది, అర్థమైందా?
సరే పోనీ ఆడుతురా.
అరే ఎందుకు నా మ్యాచ్ ఎందుకు వెళ్ళిపోదాం పండి రూమ్ అసలు ఎందుకు ఈ మ్యాచ్ లొల్లిలన్నీ?
సరే అరే అవుతురా ఫోన్ సాదాగా అవుతుంది, సాదాగా అవుతారు బట్టి పోనీ వాడు పోతే ఏంది పోనీ
ఆడుకోరు మీరు, ఆడుకోరు. అరే వీడియో ఆపురా, అరే
వీడియో సాతగాని కొడుకులు అట్లనే వెళ్ళిపోతారు.
సాధారణ కొడుకులు ఏం కాదు.
అరే రే రే
ఏ నువ్వు చక్కగా మాట్లాడు, నువ్వు మధ్యలో రాకు, నిన్ను నోడేమన్నాడు, అర్థమవుతుందా?
నువ్వు చేంజ్ చేసుకోవడం తప్పు,
ఆడుకుని రాదు నువ్వు లిమిట్స్
ఏం
నువ్వు
క్రాస్ కాదు.
కాదు వదిలే వదిలే, ఓవర్ యాక్షన్.
చేసుకోవడం తప్పు అని చెప్పిన.
ఆగురా ఇప్పుడేమో
ఏంటో మీరు అందరు నవ్వుతారు
ఎందుకు కావాలి?
కాదు.
అయినా పట్టు మనం మనం అదే ప్రాంక్ చేస్తాం మామ నీ మీద. ఇగో ఈమెనే, నాకైతే ఏం తెలియదు కానీ అయినా పట్టు ప్రాంక్, అది ప్రాంక్.
ఇది ప్రాంక్ అసలు.
నువ్వు సీరియస్ అవ్వద్దు ఇప్పుడు.
నా మీద రియాక్ట్ అయితే ఎట్లుంటది అని
పోయి క్రికెట్
బాబా నేను ఆడను, మీరు ఆడుకోండి.
కొట్టేస్తావారా? రియాక్ట్ అయితే కొట్టేస్తావారా?
కొడతాం.
అంటే, నా మీద ఎవరైనా సీరియస్ అయితే నువ్వేం చేస్తావని.
పంపేస్తాడు, ఏం చేస్తాడు?
ఏ ఆపదలో నీవున్నా నేనొస్తానే నా.
అంత సీన్ లేదు కానీ.
సరే ఫోన్ ఒప్పుకోలే. అరే
ఏ
ఏ నాడు
ఓవర్ యాక్షన్ చెయ్యకు,
ఆగబే, ఏ మీ
ఇప్పుడు ఏం చేయలేదు మీకు.
ఓవర్ యాక్షన్.
బావ మాట విన్నావా?
నిజంగా ఇది పెద్ద సీరియస్ అవుతుంది అనుకున్నాను నేను.
సరే సరే సరే, టైం అయిపోతుంది రా, టైం అయిపోతుంది.
నువ్వు అనుకుంటావు, నువ్వు మధ్యలో ఇరుకుని ఆడేసి
టైం అయిపోతుంది, ఆడుకుందాం.
మధ్యలో కాదురా, నేను నిజంగా గొడవ అవుతుంది అనుకున్నా.
నేను ఆడను రా, మీరు ఆడుకోండి.
ఇది ఆడేద్దాం ప్రాంక్, ఇది ఏం కాదు.
ఓవర్ యాక్షన్ చేయకు. సరే
ఏ చెయ్యి పడద్దు, చెయ్యి పడితే పడుతుంది.
అరే నువ్వు చేసినప్పుడు నేను తీసుకోలేనారా?
ఆడదాం రారా బే, అయిపోయింది.
రవి
మరి నీ ఛానల్కి చేసినా
సారీ సారీ, ఇగో ఈడిరికింది అమ్మ
వాడు అనుకోకుండా అయింది కదరా అది.
అనుకోకుంటే. ఫోన్ చెప్పు చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని దాసితు.
ball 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 ball
అదే మాట్లాడా కొడతా నా పక్కకు వస్తే
ఏ సబ్స్క్రైబ్ చేయమని
ఎందుకు
కొడతా.
ఎందుకు కొడతావు రా?
కొడతారా? నోరు మూసుకొని నువ్వు చేసినప్పుడు నేను వల్లే.
అంతే.
వాడు ఇప్పుడు కూడా
కొట్టకురా,
ఏ కొట్టకే,
కొట్లాడు.
కొట్టకురా.
నేనేమన్నా కిరణ్
ఏ కొట్టకు, నువ్వు కొట్టకు.
ఇదే దీని కారణం నన్ను ఏడిపించింది. ఇగో నా మీద పగ పెట్టకు, నా మీద చేసిన ఆయన మీద వేసిన అని చెప్పి ఇదో ప్రాంక్ చేయమన్నా చేసిన అంతే దాన్ని నేను
సో మేము మేము ఆడుకున్నాం అంతే.
ప్రాంక్ నిజంగా స్టంట్ అయినట్టుంది ఈడ.
జస్ట్ ఆడినాం అంతే.
ప్రాంక్ లాగా లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్క కన్నా దారుణంగా కూడా కొరికాడు దొరికిండు.
ఈడొకటి మధ్యలో.
నేను అనుకుంటున్నా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే. సో ఇంకా ఇలాంటి ప్రాంక్స్ అవి మీరు ఎలాంటివైనా కావాలనుకుంటే నాకు పర్సనల్గా డిఎం చేయండి, షూర్గా మీకు రిప్లై ఇస్తాను.